శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు దండం పెట్టి మరీ చెప్తున్నామండి, మీ లైఫ్ టర్న్ కాబోతుంది. ఈ రాశి వారికి గురువు ఆఖరి దశ వెళుతూ వెళుతూ విషం చిమ్మి వెళ్లిపోతాడు. మీకు ఈ సమస్యలు కానవస్తున్నాయి, గ్రహ గోచార రీత్యా ఇలాగే ఉండబోతున్నాయి అంటున్నారు జ్యోతిష పండితులు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీకు గురుగ్రహం ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు. నేచురల్ గా గురువు గనక మంచి పొజిషన్ లో ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి అంటే గనక కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి, గురు దశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి, గురు మహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది, అలాగే గురు మహర్దశ బాగా కలిసి రావాలంటే ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురు దోషం అంటారు. ఇది పోవాలంటే ఏం చేయాలి, అలాగే జాతకంలో గురుగ్రహానికి సంబంధించిన దోషం ఉందని ఎలా గుర్తించాలి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము. ఈ యొక్క విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తులా లగ్నము thularasi. thularasi వారికి సర్వసాధారణంగానే గురువు అష్టమ లాభాధిపతి. మరి ఇక్కడ అష్టమం వచ్చింది కదండి, ఆకస్మిక నష్టాలు రావాలా లాభాలు రావాలా? లేనట్లయితే లాభాధిపత్యం వచ్చింది కాబట్టి లాభం రావాలా అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే గనక లగ్నానికి ఫస్ట్ పాపి మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇన్బిల్డ్ గానే ఒక పాపత్వం వచ్చింది లగ్నం నుంచి. ఇప్పుడు ఈ గురువు పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఎక్కువగా ఉంటుంది ఆ పాపానికి సంబంధించినటువంటి ఫలితము. ఓకే అయితే గనక ఈ గురుగ్రహం గనక బాగున్నాడు అప్పుడు పాప ఫలితం తగ్గుతుంది. కాకపోతే ఇక్కడ ఏమిటంటే తులా లగ్నానికి గురువుతో పాటుగా మనం బుధుణ్ణి కూడా చెక్ చేసుకోవాలి. బుధుడు బాగున్నాడు అంటే షేర్ మార్కెట్ లో విపరీతంగా రాణిస్తారు. బుధుడు పాడయ్యాడు అంటే గురువు కూడా పాడయ్యాడు అంటే వీళ్లకు జరిగేటటువంటి మెయిన్ మిస్టేక్ ఏం జరుగుతుంది అంటే వీళ్ళ లైఫ్ లో ఖచ్చితంగా షేర్ మార్కెట్ లోకి వెళ్లే డబ్బులు పోగొట్టుకుంటారు. ఇంకా ఇంకా తిరుగులేదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా పక్కనే కొన్ని ఒక వందల మంది పోగొట్టుకున్నా వాళ్లను వీళ్ళు కళ్ళారా చూసినా కూడా వీళ్ళు మళ్లీ మళ్లీ వెళ్లి అక్కడే ధనాన్ని పోగొట్టుకుంటారు. లేదు అంటే గనక ఇప్పుడు అనుభవం వచ్చింది, ఇక్కడ నుంచి నేను చక్రం తిప్పుతా అంటాడు. మళ్ళీ ఇంకా లక్షల్లో తీసుకెళ్లి పెడతారు, మళ్ళీ పోగొట్టుకుంటారు. ఈ విధంగా ధనాన్ని పోగొడుతూ ఉంటారు. లాస్ట్ టైం లాస్ట్ టైం అనుకుంటారు, క్లారిటీ వచ్చింది అంటారు, ఇంకా ధనాన్ని పెడుతూ ఉంటారు. ఇలా జీవితం అంతా అయిపోతుంది. కానీ బయట పడలేడు. ఎందుకు అంటే గురువుకి అష్టమ లాభాధిపతి వచ్చింది అంటే ఏమిటి, ఆకస్మికంగా నీకు ఏదో వస్తది, నువ్వు వెళ్ళు అని చెప్తుంది. ఆ గ్రహ ప్రభావం అలాగే ఉంటుంది. ఆ ప్రభావం వల్ల ఏం చేస్తాడు అంటే మనిషి యొక్క మైండ్ అనేది అటు వెళ్లిపోతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే గురుగ్రహం మీకు మీ మీద ఏమైనా శత్రుత్వం పొందిందా అంటే కాదు అండి. పాస్ట్ లైఫ్ లో చేసుకున్న కర్మ అని గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా ఒకటే గుర్తు పెట్టుకోండి, పూర్వ జన్మలో చేసుకున్న కర్మ. చాలా మంది అంటూ ఉంటారు లక్ కలిసి వచ్చిందండి. నేనైతే లక్ ని నమ్మను, ఎందుకంటే లక్ అనేటటువంటి పదము అస్సలు నమ్మకూడదు. పూర్వ జన్మలో మంచి చేశావా, నువ్వు మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. దాన్ని మీరు అదృష్టం అనుకోకూడదు. మీరు చేసిన సత్కార్యాల వలన, పూర్వ జన్మలో మీరు చేసినటువంటి పుణ్యం వలన పుణ్యం ఇప్పుడు పొందుకుంటారు. పూర్వజన్మలో మీరు ఎవరినైనా ఇబ్బంది పెడితే గనక, గురువుని ఇబ్బంది పెట్టావా, లేకపోతే గనక అవతల వాళ్ళకి మిస్గైడ్ చేసావా, నీకు ఖచ్చితంగా అన్లక్కీ రూపంలో ఇబ్బంది ఎదురు అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు అనుకుంటారు అయ్యో నాకు ఇలా జరిగింది ఏమిటి అని బాధపడుతూ ఉంటారు. మీరు ఇదే గుర్తు పెట్టుకోండి, ఈ జన్మలో మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా మీకు తోచినంత అందరికీ మంచి చేయండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. మీకు ఇక్కడ గురుగ్రహము అష్టమ లాభాధిపతి అయినందున thularasi వారి జాతకులు మరి బాగా మీకు ఫలితాలు రావాలి అంటే విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి. జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ గనక చేస్తున్నట్లయితే గనక మీకు అనవసరమైనటువంటి వాటిలోకి వెళ్లి, ఎందుకంటే ఇవాళ రేపు చాలా మంది చాలా కష్టాలు, ఏదో ఒక ఈజీ మనీ రూపంలో వస్తే బాగుండు, నా కష్టాలు మా పిల్లలకు మంచి చదువులు చదివించుకోవచ్చు అనేటటువంటి ఒక రకమైన ఆశ దృక్పథంతో ఉండిపోతున్నారు. అది తప్పేమీ కాదు, కానీ ఇది ఏ మాత్రము సరైన పొజిషన్ లో లేదా గురువు ఇటువైపు వెళ్లిపోయి లేదా ఏదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీకు ఎప్పుడు కూడా అన్లక్కీగా ఉంటుంది. చాలా కేర్ గా ఉండండి మీరు. ఇక్కడ కొంతమందికి గురువు మహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి. అర్థం కాదు ఏమిటి అంటే గనక గురు మహర్దశ మంచిదే కదా, శుక్ర మహర్దశ మంచిదే కదా, లేనట్లయితే బుధుడు మంచివాడే కదా, శుభగ్రహం కదా అని అనుకుంటూ ఉంటారు. కాదండి, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక జూపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదో కొన్ని లగ్నాలకు పాపులు అవుతాడో. తుల లగ్నము అష్టమాధిపతి మీకు తుల లగ్నానికి అష్టమాధిపతి, మీకు లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధకుడు అవుతాడో. కన్యా లగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడో. తుల లగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు అవుతాడో. మకర కుంభ లగ్నానికి కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి, కుంభ లగ్నానికి ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు. వీళ్లకు పాపి అయినప్పుడు వీళ్లకు ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే గనక జ్యోతిష శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే గనక మీకు చాలా వరకు కూడా గురువు కారణంగా ఇబ్బందులు అనేవి ఎక్కువ అవుతాయి. గురువు వీడి వెళ్లిపోయేటప్పుడు ఇబ్బందులు అనేవి ఎక్కువగా అయిపోతాయి. మీకు తెలియకుండానే మీరు ఆ యొక్క సిచ్యువేషన్ లోకి వెళ్లిపోతూ ఉంటారు. మీ యొక్క కండిషన్ ఆ విధంగా మారిపోతూ ఉంటుంది. కావున మీరు ఏమిటంటే గనక జాగ్రత్త పడాలి. మాట విషయంలో జాగ్రత్త పడండి, చేతల విషయంలో జాగ్రత్త పడండి. మీ వల్ల కాదు అనుకున్నప్పుడు ఆ యొక్క పనిని విసర్జించేయండి. మీరు అలా కాకుండా ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఆ పని నా వల్ల అవుతుంది అంటూ, అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మీరు చేయగలిగిన దానికంటే, మీకు చేతనైన దానికంటే ఎక్కువగా మీ మీద నమ్మకం పెట్టుకునేలాగా గురుగ్రహ ప్రభావం మీకు ఉంటుంది. గురువు ఆఖరి దశలో ఉన్నాడు. మీకు చాలా వరకు మీ మీద కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువైపోతుంది. కావున సొంత నిర్ణయాల జోలికి అస్సలు మీరు వెళ్లొద్దు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి. అది వ్యాపార పెట్టుబడి అయినా, లేదా ఉద్యోగంలో అయినా, విద్య పరంగా అయినా మీ యొక్క నిర్ణయాలు ఫైనల్ చేయొద్దు. మీ యొక్క పై అధికారులను ఆశ్రయించండి, లేదా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. లేదు అంటే గనక మీ యొక్క జీవితంలో అతి ముఖ్యమైన వారు జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే గనక మీ యొక్క కన్న తల్లిదండ్రి కావచ్చు, మీ యొక్క స్నేహితులు కావచ్చు. మీరు నమ్మకం ఉన్న వ్యక్తులను ఆశ్రయించండి. వారి యొక్క సలహా సూచనలు తీసుకుని ఆలకించి ఆలోచించండి. అప్పుడే ఒక మంచి డెసిషన్ తీసుకోగలుగుతారు. మీ మాట విషయంలో మీరు అదుపును కోల్పోవచ్చు. కావున మౌనంగా ఉండడమే ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఏ పరిస్థితుల్లో అయినా కూడాను మీరు ఎంతుసియాసం అనగా అత్యుత్సాహాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. మీకు తెలిసింది తెలుసని చెప్పండి, తెలియనిది తెలియదు అని చెప్పండి. మీకు తెలియకపోతే తెలుసుకునేందుకు ప్రయత్నించాలి తప్పితే మీరు మీ మీద మీరు ఎక్కువగా కాన్ఫిడెన్స్ ఉంచుకుంటే గనక మీకు చాలా వరకు కష్టాలు వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. మీకు సమస్య తీవ్రత పెంచేలాగా మీ యొక్క తత్వం మారిపోతుంది. గురువు చివరి దశలో ఉన్నాడండి. కావున మీరు ఏమిటంటే గనక ఎక్కువగా మౌనంగా ఉండండి. తెలియని విషయాల మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. అది ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, అలాగే ప్రేమ సంబంధిత లావాదేవీల విషయంలో కూడా పై చేయి కావాలంటూ కొన్నిసార్లు తరక వాదన చేసే ప్రయత్నం చేస్తారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. ప్రేమిక భాగస్వామిని బాధ పెట్టడం, నొప్పించడం లాంటివి చేయొద్దు. అలాగే జీవిత భాగస్వామితో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు పొరపచ్చాలు వచ్చినా మీరే వారి దగ్గరకు వెళ్లి మీరే ఒక అడుగు వెనక్కి వేసి మాట్లాడడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. గురువు దశ నీచంగా ఉన్నప్పుడు మీరు మీ మీ జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. మీ యొక్క లైఫ్ లేకపోతే టర్న్ అయిపోతుంది. మీరు మంచిగా ఉన్న జీవితాన్ని తీసుకెళ్లి తీసుకెళ్లి కొరివి కంపలో పెట్టిన వారు అవుతారు. కావున ఏమిటంటే గనక అన్ని రకాల భావోద్వేగాలు నియంత్రించుకోండి. సాధ్యమైనంత వరకు కూడాను ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయండి. మీ వలన ఎదుటి వారికి సమస్య వచ్చింది అనుకుంటే ఆ యొక్క ప్రదేశం నుండి నిష్క్రమించడం చాలా ఉత్తమం. ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. రానున్న రోజుల్లో కష్టాల నుండి బయటపడడానికి నిత్యం దైవారాధన చేయండి. శివారాధన మేలు కలగ చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు చేస్తూ హనుమాన్ చాలీసాను పఠించండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.